Hello everyone, welcome back to our channel. మనం జనరల్గా ఎవరికైనా స్పెషల్ డేస్కి గిఫ్ట్స్ ఇవ్వాలి అనుకుంటాం. సో అలాగే నేను కూడా మా హస్బెండ్ బర్త్డేకి గిఫ్ట్ ఇవ్వాలి అని చెప్పి ఒక వెబ్సైట్లో అయితే ఆర్డర్ పెట్టాను. కస్టమైజ్డ్ బ్రాస్లెట్, ఇది సిల్వర్ది. సో బున్నీ బాబీ అని చెప్పి నేమ్స్ వచ్చేలాగా అయితే ఆర్డర్ చేశాను. కానీ వచ్చే వరకు కూడా అది ఎలా వస్తుందో ఏంటో అని చెప్పి టెన్షన్గానే ఉన్నాను. ఫైనల్గా అయితే ఇలా వచ్చింది. బట్ నేను క్లోజ్డ్ బ్రాస్లెట్ అనుకున్నాను. ఓకే, ఇలా అయితే వచ్చింది. ఓకే ఓకే అనిపించింది. ఇంకా సెకండ్ గిఫ్ట్కి అయితే కనుక గూగుల్లో పిక్స్ డౌన్లోడ్ చేసి నేను ఎడిట్ చేసి రిఫరెన్స్ పిక్ అయితే పంపించాను. నాకు ఇలానే కావాలి, నో కాంప్రమైజ్ అని చెప్పి. రోజ్ పెటల్స్ కూడా ఆ రిఫరెన్స్ పిక్లో ఎలా అయితే ఉన్నాయో అలానే ఉండాలి అని చెప్పాను. అయితే ఫస్ట్ ఆర్డర్ తీసుకున్న వాళ్ళైతే నెక్స్ట్ అసలు కాంటాక్ట్లో లేరు. ఎలాగా ఏంటి అని చెప్పేసి అనుకొని ఫైనల్లీ వాళ్ళే కాంటాక్ట్లోకి వచ్చి చేశారు. ఫైనల్ రిజల్ట్ అయితే ఇలా వచ్చింది. నాకు అంత సాటిస్ఫాక్షన్ అయితే లేదు. ఇంకా మా హస్బెండ్కి ఇచ్చిన తర్వాత తన రియాక్షన్ చూసి అయితే నేను సాటిస్ఫై అయ్యాను. ఈ రెండిట్లో మీకు ఏది నచ్చిందో కామెంట్ చేయండి.